ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని ప్రతి ఒక్క వికలాంగుడికి 3 సెంట్ల ఇళ్ల స్థలాలు, పక్కా బిల్డింగు వికలాంగుల ఇళ్ల స్థలాల సాధనా సమితి గౌరవ అధ్యక్షుడు పడగ వెంకటరమణ ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో ఇళ్ల స్థలాల సాధనా సమితి ఆధ్వర్యంలో ఏఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పడిగే వెంకటరమణ మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గం 7 మండలాల పరిసర ప్రాంతాలలో వికలాంగులు 5,000 మంది పైగా ఉన్నారని, తమ వికలత్వంతో జీవితం దుర్భర పరిస్థితిలో ఆర్థికంగా ఇబ్బందులుగా గురవుతుందన్నారు. వారిని ఆదుకోవడంలో ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు ఆయన అన్నారు. వికలాంగులకు ఇళ్ల స్థలాలు, సాగు భూములు ఇవ్వాలని ఎన్నో దఫాలుగా అధికారులను, ప్రజాప్రతినిధులను విన్నవించుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రతి ఒక్క వికలాంగుడికి 3 సెంట్ల ఇంటి స్థలంలో పాటు ఒక్క బిల్డింగ్, 3 ఎకరాల సాగు భూమి ఇచ్చి ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల ఇళ్ల స్థలాల సాధన సమితి అధ్యక్ష కార్యదర్శులు ఎం రమణ, కదిరుల్లా, ఉపాధ్యక్షులు ఖాదర్ బాషా, ప్రసన్న కుమార్, కేశవ, పెంచలయ్య, నాయకులు ఓబయ్య, కేశవ తదితరులు పాల్గొన్నారు. HR9 news AP Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎం రామచంద్రయ్య, ఏపీ ఇన్ఛార్జ్ హృదయనాథ్, కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగ సుబ్బారాయుడు.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గం సంబంధించి విభిన్న ప్రతిభావంతులకు ఇళ్ల స్థలాలు, అదేవిధంగా సాగు భూములు ఇవ్వాలని చెప్పి వికలాంగుల ఇళ్ల స్థలాల సాధన సమితి ఆధ్వర్యంలో ఏఓ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. బద్వేల్ పట్టణం మరియు పరిసర ప్రాంతాలలో వికలాంగులు 5,000 పైన ఉన్నారు. అయితే ఎప్పుడో 2002లో 150 మంది, 130 మంది, 30 మందికి మాత్రమే ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. గత నాలుగు సంవత్సరాలుగా వికలాంగుల ఇళ్ల స్థలాల సాధన సమితి ఆధ్వర్యంలో ధర్నాలు చేశాం, అదేవిధంగా అప్లికేషన్లు ఇచ్చాం. అయితే ఇప్పటికీ న్యాయం జరగలేదు. అందుకోసం అని చెప్పి ఈరోజు వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో వికలాంగులకు ఇళ్ల స్థలాలు ప్రత్యేకమైన ఒక కాలనీ ఏర్పాటు చేసి బిల్డింగులు, 3 సెంటు స్థలము, బద్వేలు రూరల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు 3 ఎకరాల భూమిని ఇవ్వాలని చెప్పి ఏఓ గారికి విన్నవించడం జరిగింది. కాబట్టి అధికారులు, అదేవిధంగా ప్రభుత్వ నాయకులు కూడా దీన్ని సానుకూలంగా స్పందించి బద్వేలు పట్టణంలో వికలాంగుల కాలనీకి ఏర్పాటుకు కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం.